Hi, welcome to Sun Expo Real Estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు చాలా మంచి బడ్జెట్లో ప్రైమ్ ఏరియాలో సైటు 202 గజాలు సైటు సేల్కి వచ్చింది. పూర్తి వివరాలకు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ ఇచ్చి, గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి, నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ప్రాపర్టీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతుంది. దీనికి మీరు ఎటువంటి ఛార్జెస్ పే చేయ అవసరం లేదు. ఇప్పుడు మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, దువ్వాడ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ 4 నుంచి సబ్బవరం వెళ్ళే రోడ్లో దువ్వాడ ఆనుకొని ఈ సైట్ ఉంటుంది. దువ్వాడకి వెదిలరుకి మధ్యలో ఉంటుంది. నార్త్ ఫేసింగ్, 40 ఫీట్ రోడ్ నుంచి రెండో ప్లాటు, 30 అడుగుల రోడ్డు, నార్త్ ఫేసింగు, 40-50 సైజు, 222 గజాలు. రెడీగా ఇల్లు కట్టేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ కైనా బాగుంటుంది, ఇల్లు కట్టేసుకోవడానికైనా కూడా బాగుంటుంది. గజం 18,500 చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే సంప్రదించండి. చాలామంది వీడియో చూడకుండా ఫోన్ చేసి ఎక్కడ ఏంటని అడుగుతున్నారు. జస్ట్ 2-3 మినిట్స్ వీడియో, మనము అర్థం కాకపోతే 2-3 సార్లు చూడండి, మీకు అర్థమవుతుంది. ప్లాట్ఫామ్ 4 రైల్వే స్టేషన్ దువ్వాడ నుంచి సబ్బవరం వెళ్ళే రోడ్లో కేవలం 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పూర్తి వివరాలకు నన్ను సంప్రదించండి. మన వీడియోస్ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.